అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. హీరో విజయ్ దళపతి సభలో తమిళనాడు రాష్ట్రం కరూరు జిల్లాలో జరిగినటువంటి తొక్కిసలాట, నలభై మంది చనిపోవటం ఒక పెద్ద వివాదంగా మారింది. ఈ నలభై మంది చావు వెనకాల కారణాలేంటి, తప్పు ఎవరిది, బాధ్యత ఎవరు వహించాలి అన్నకాడు మాత్రం రాజకీయ నిందలు ఒకరి మీద ఒకరు వేసుకుంటున్నారు. విజయ్ దళపతి నిర్లక్ష్యం వల్లే వాళ్ళు చనిపోయారు అని చెప్పేసి అక్కడ అధికార పార్టీ డిఎంకే చెప్తా ఉండగా, డిఎంకే వ్యవహార శైలి వల్లే, పోలీసులు చేసిన లాఠీ చార్జీ వల్లే అక్కడ జనాలు చనిపోయారు, తొక్కిసలాట జరిగింది అని చెప్పేసి విజయ్ దళపతి అభిమానులు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. ఏది నిజం? అసలు ఈ రకంగా జనాన్ని సమీకరించేసి ఒక తొక్కిసలాట కాదు, బెంగళూరులో క్రికెట్ మ్యాచ్ అప్పుడు అంటే క్రికెట్ మ్యాచ్ ఐపీఎల్ అయిపోయినప్పుడు బెంగళూరు టీం గెలవటం వల్ల జరిగిన సెలబ్రేషన్స్లో జరిగినటువంటి తొక్కిసలాట కావచ్చు, తిరుపతిలో జరిగిన తొక్కిసలాట కావచ్చు, తర్వాత ఉత్తరప్రదేశ్లో జరిగినటువంటి కుంభమేళాలో జరిగిన తొక్కిసలాట కావచ్చు, అక్కడ అనేక మంది చనిపోయినటువంటి సంఘటనలు మనం కళ్ళ ముందు చాలా ఉన్నాయి. ఈ వరుస తొక్కిసలాటలకు అసలు కారణాలు ఏంటి, బాధ్యత ఎవరు వహిస్తారు, మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సిడి సిబిఐ మాజీ జేడీ, ప్రముఖ విశ్లేషకులు జేడీ లక్ష్మీనారాయణ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే కార్తీక్.
సార్, ఇది మన తమిళనాడులో శనివారం రాత్రి ఏడు గంటలు ఆ ప్రాంతంలో జరిగిన తొక్కిసలాట, నలభై మంది చనిపోవటం మీ దృష్టికి కూడా వచ్చి ఉంటుంది.
మీ ఇప్పుడే
ఆ సంఘటనకి అసలు కారణాలు ఏంటి, తప్పెవరిదంటే ఏం చెప్తారు సార్?
అంటే ఇప్పుడు ఒక రిటైర్డ్ హైకోర్టు జడ్జితో ఎంక్వైరీ చేయించాలని చెప్పేసి తమిళనాడు గవర్నమెంట్ నిర్ణయించిందని నేను విన్నాను. సో వారు యాక్చువల్గా ఈ సంఘటనలో జరిగిన కారణాలు, తర్వాత దీని వెనకాల జరిగిన విశేషాలు, ఎవరి యొక్క నిర్లక్ష్యం ఏదైనా ఉన్నదా అన్నది వారు నిర్ణయించబోతారు త్వరలో. కాబట్టి ఆ ముందు మనం అనేక విషయాల గురించి మాట్లాడుకోవాలి. మీరు ఇంతకుముందు ఇంట్రొడక్షన్లో చెప్పినట్టు మొన్నటికి మొన్న చూస్తే మన బెంగళూరులో ఆర్సీబీ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అన్న వాళ్ళు సుమారుగా I think పంతొమ్మిది సంవత్సరాల తర్వాత ఈ ఐపీఎల్ కప్ గెలిచారని చెప్పేసి ఆ రోజు జరిగిన సంఘటనలో మనం స్టాంపీడ్ ఘటన చూసాం. తర్వాత అనేక సంఘటనలు ఇలాగే జరుగుతున్నాయి. యాక్చువల్గా ఈ స్టాంపీడ్స్, తొక్కిసలాట అన్నవి I think పంతొమ్మిది వందల యాభై మూడు అనుకుంటాను కుంభమేళాలో, అప్పటి నుంచే మొదలయ్యాయి. ముఖ్యంగా ఈ తొక్కిసలాటలు అన్నవి ధార్మిక స్థలాల్లో చాలా చోట్ల జరిగిన సంఘటనలు మనం చూసాం. అటు ఉజ్జయిన్లో కావచ్చు, లేకుంటే కుంభమేళా జరిగిన ప్రాంతాల్లో కావచ్చు, లేకుంటే మిగతా మాండ్రాదేవి అని మహారాష్ట్రలో I think రెండు వేల ఐదో ఆరో సంవత్సరం అనుకుంటాను, సుమారుగా ఒక మూడు వందల మంది భక్తులు అక్కడ చనిపోయారు. తర్వాత మనకు చూస్తే రాజమండ్రిలో జరిగిన పుష్కరాలప్పుడు జరిగిన తొక్కిసలాట, ఆ తరువాత మొన్న రీసెంట్‌గా ఇక్కడ అల్లు అర్జున్ గారు అక్కడ ఒక థియేటర్ దగ్గరికి, సంధ్యా థియేటర్ దగ్గరికి వచ్చినప్పుడు కూడా అక్కడ జరిగిన తొక్కిసలాట. సో, ఈ తొక్కిసలాటలన్నీ కూడా మనం చూస్తున్నాం కాబట్టి ఈ సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ప్రధానంగా మీరు చూసుకుంటే ఈ తొక్కిసలాటలన్నది జరగడానికి అనేక కారణాలున్నాయి. సాధారణంగా మీరు ధార్మిక స్థలాలు ఏవైతే ఉంటాయో, అంటే మన టెంపుల్స్ ఇలాంటి చోట, కుంభమేళా ఇలాంటి వాట్ల చోట చాలా చోట్ల నుంచి ప్రజలు వస్తుంటారు. వచ్చి వాళ్ళు దేనికొస్తారు? అక్కడికి వచ్చి వాళ్ళు దర్శనం గాని, కుంభమేళాలో స్నానం చేసి గాని వెళ్ళిపోవాలన్నది వాళ్ళ మెయిన్. కాబట్టి ఎంత త్వరగా దాన్ని ముగించుకొని వెళదామా అన్న దీంట్లో వాళ్ళు ఉంటారు. కాబట్టి ఎక్కడైనా కొద్దిగా డిలే అవుతే ఏమవుతుందంటే అక్కడ తొక్కిసలాట అన్నది జరుగుతుంది. మొన్న మీకు తిరుపతిలో I think ఈ కూపన్లు ఇస్తామన్నారు దర్శనానికి. ఆ కింద వారందరినీ కూడా ఒక గార్డెన్‌లో పెట్టడం జరిగింది. ఆ తరువాత లేట్ అవ్వడం వల్ల ఆ కూపన్లు ఇచ్చే సమయానికి అందరూ ఒకరి మీద ఒకరు తొక్కిసలాటలో I think సుమారుగా తొమ్మిది మందో ఎంతమందో చనిపోయారని నేను చూసాను.
అవును సార్, అవును సార్.
ఆ తర్వాత రాజమండ్రిలో షూటింగ్ జరుగుతోందని చెప్పేసి క్రౌడ్‌నంతా కూడా ఆపేసి, షూటింగ్ అయిన తర్వాత సడెన్‌గా గేట్లు ఓపెన్ చేయడం వల్ల వాళ్ళంతా కూడా మేమంటే మేము ముందని చెప్పేసి వెళ్ళిపోయి అందులో ఇరవై ఏడో, ఇరవై తొమ్మిది మందో మరణించినట్టు మనం చూసాం.
పుష్కరాల టైం. అవును సార్, అవును.
పుష్కరాల టైం. సో, ఈ విధంగా మీరు చూసుకుంటూ వెళుతుంటే ఈ ధార్మిక స్థలాలు ముఖ్యంగా ఇటువంటి కుంభమేళ, ఇటువంటి సందర్భాల్లో జరిగే తొక్కిసలాట.
ప్రకాశం జిల్లాలో చంద్రబాబు నాయుడు గారి సభలో కూడా కొంతమంది చనిపోయారు సార్.
సాధారణ వారెళ్ళినప్పుడు కందుకూరు, కందుకూరు దగ్గర కూడా అక్కడ తొక్కిసలాట జరిగి I think ఎనిమిది మందో, తొమ్మిది మందో అక్కడ కూడా చనిపోవడం జరిగింది.
అవును సార్, అవును సార్.
సో, ఇలాంటి సంఘటనలు మనం చూసాం. అదే ఈ తొక్కిసలాటలన్నవి ఈవెన్ విదేశాల్లో కూడా జరుగుతుంటాయి. విదేశాల్లో జరిగిన తొక్కిసలాటలు మీరు ఒకసారి అనలైజ్ చేస్తే సాధారణంగా అక్కడ ఫుట్‌బాల్ మ్యాచెస్ జరిగిన తర్వాత తొక్కిసలాట జరుగుతుంది. అంటే మ్యాచ్‌లో చూసి గెలిచి ఆ తర్వాత ఓడిన వాళ్ళు వీళ్ళంతా ఒకరితో ఒకరు తలపడడం, లేకుంటే త్వరగా బయటికి వెళ్ళిపోవడం దీని ద్వారా. తర్వాత హజ్ యాత్ర. హజ్ యాత్ర వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా కొన్నిసార్లు ఫైర్ యాక్సిడెంట్ జరగడం వల్ల అక్కడ కూడా తొక్కిసలాటలో మరణించిన వాళ్ళు ఉంటారు. సో, ఇవన్నీ మీరు చూసుకుంటే ధార్మిక స్థలాలు, తీర్థక్షేత్రాలు ఇటువంటి వాట్లలో ఏదైనా ఒక సంఘటన జరిగితే ఆ తర్వాత తొక్కిసలాట జరుగుతుంది. తర్వాత రెండవది రాజకీయ పార్టీల యొక్క ఈ విధమైన సభలు అన్నవి రెండవది. సాధారణంగా ఏంటంటే రాజకీయ పార్టీలకు సభలకు ఈ మధ్య కాలంలో ప్రజలను తీసుకొస్తుంటారు. రాజకీయ నాయకుల పార్టీలకు జనాలు పబ్లిక్ వారంతకు వారే వచ్చే సంఖ్య చాలా తక్కువ ఉంటుంది. కానీ రాజకీయ నాయకులకు ఎలా ఉంటుందంటే సభ ఎంత నిండితే మా ప్రాబల్యం అంత ఉందని వాళ్ళ యొక్క ఇంప్రెషన్. దాంతో ఏంటంటే ట్రక్కుల్లో కానీ బస్సుల్లో కానీ వీళ్ళని రవాణా చేసుకుంటూ వస్తుంటారు.
ఆ తరువాత మీరు చూస్తే సినిమా నటులు వాళ్ళు పెట్టే సభలు, ఇవి కూడా మనం చూడాలి. ఆ సభలకి ఎవరిని తీసుకురావాల్సిన అవసరం ఉండదు. వాళ్ళంతకు వాళ్ళే వస్తారు. ఎందుకంటే ఫ్యాన్స్ ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు. ఆ విధమైన పరిస్థితులు మీకు తెలుస్తుంది.
అవును సార్.
సో ఇప్పుడు మీరు ముఖ్యంగా ఈ టీవీకే సభ ఏదైతే ఉందో తమిళ్ వెట్రి కళగం, మొన్ననే విజయ్ స్థాపించారు. ఆయన తమిళనాడులో తిరుగుతున్నారు. ఆయన అనేక ప్రాంతాల్లో తిరిగి ఆ సభలను ఉద్దేశించి ప్రసంగిస్తున్నారు. ముఖ్యంగా ఆయన తమిళ్లో ఒక సూపర్ స్టార్, ఆ తర్వాత పొలిటీషియన్స్ గా మారాడు. దాంతో ఏంటంటే ఆయనకు ఫ్యాన్స్ ఉంటారు, పొలిటికల్ అభిమానులు కూడా ఉంటారు.
అవును.
సినిమా వాళ్ళని చూడడానికి చాలా క్రేజ్ ఉంటుంది ప్రజల్లో.
అవును.
అంటే ఇప్పటి వరకు వీళ్ళు ఎందుకంటే కేవలం తెర మీద కనిపిస్తుంటారు, నిజ జీవితంలో పెద్ద ఎక్కువగా కనిపించరు ప్రజలకి.
అవును సార్.
సో కనిపించగానే వాళ్ళని ఒకసారి చూద్దాం ఎలా ఉంటారో నిజ జీవితంలో అన్న ఒక ఆతృత ఉంటుంది.
అవును.
సో దాంతో ప్రజలు చాలా పెద్ద సంఖ్యలో వస్తుంటారు. ఇక్కడ కూడా చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారి మీటింగులు కూడా చూడొచ్చు, దాంట్లో కూడా విస్తృతంగా జనాలు వస్తుంటారు. సో ఆ విధంగా చూసుకుంటూ వెళ్తుంటే ఇప్పుడు నిన్న ఇరవై ఏడవ తారీఖు అనుకుంటాను ఈ జరిగిన సంఘటన.
అవును సార్.
కరూర్ అనే పట్టణంలో ఈ మన హీరో విజయ్ గారి ప్రోగ్రాము మధ్యాహ్నం పదకొండో పన్నెండుకో ఉంటుందని చెప్పి ఆయన వచ్చేసరికి సెవెన్ ఓ క్లాక్ అయింది, ఏడు గంటలు అయింది అప్పుడు సాయంత్రం.
అవును సార్.
అందువల్ల ఏంటంటే ప్రజలు పొద్దున్నుంచే కూడా వాళ్ళ హీరోని దగ్గరగా చూద్దామని చెప్పి అక్కడ రావడం మొదలయ్యారు.
సార్.
రెండవది ఏమైందంటే శనివారం మీరు చూసుకుంటే తమిళనాడులో పేమెంట్ డే ఉంటుంది. అంటే తమిళనాడులో ఫ్యాక్టరీస్ తర్వాత ఇవన్నీ కూడా చాలా ఎక్కువ సంఖ్యలో ఉంటాయి. వాళ్ళందరికీ శనివారం పేమెంట్ డే కాబట్టి శనివారం అన్ని ఫ్యాక్టరీల్లో కూడా వర్కర్స్ అందరూ కూడా వచ్చి ఉంటారు. వాళ్ళందరూ పేమెంట్ తీసుకుని వాళ్ళకి తెలిసింది పక్కనే విజయ్ సభ జరుగుతుందని చెప్పేసి అక్కడికి వాళ్ళు పెద్ద సంఖ్యలో రావడం జరిగింది. యాక్చువల్గా ఏమైందంటే ఆ ఆర్గనైజర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పింది సుమారుగా పదివేల మంది మా మీటింగ్కి రావచ్చు అని.
అవును సార్.
కానీ పోలీసు అంచనాల ప్రకారం సుమారుగా ముప్పై వేల నుంచి నలభై వేల వరకు అక్కడ ప్రజలు రావడం జరిగింది అని చెప్పేసి వాళ్ళు తెలియడం జరిగింది. అంటే ఆశించింది పదివేలు కానీ వచ్చింది ముప్పై వేల నుంచి నలభై వేల మంది. తర్వాత ఏంటి, ఇది కూడా ఒక పెద్ద మైదానంలో కాదు ఈ సభ జరిగింది. ఎందుకంటే కరూరు పట్టణం మీరు ఎప్పుడైనా చూసారో లేదో తెలియదు కానీ కరూరు పట్టణం చాలా కంజెస్టెడ్ పట్టణం.
అవును సార్.
అందువల్ల ఏంటంటే ఊరి బయట పర్మిషన్ ఇస్తారు. ఇది కూడా ఏంటంటే ఒక రోడ్ షో లాంటిది. హీరో విజయ్ మీరు చూస్తే ఆయన ఒక క్యారవాన్ లో వచ్చి అక్కడ ఆగి సభను ఉద్దేశించి మాట్లాడుతుంటారు. ఇది సాధారణంగా జరిగింది. ఆయన అక్కడే పక్కన ఒక ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్ల ఉన్న నమక్కల్ అనే పట్టణంలో ఆయన సభ ముగించుకొని ఆయన అక్కడి నుంచి బయలుదేరాడు. ఈ లోపలే ఉదయం పదకొండు నుంచి అక్కడ క్రౌడ్ పెరగడం మొదలైంది. అంటే ఈ ఈ పేమెంట్ డే ఇవి తీసుకున్న వాళ్ళు, తర్వాత వచ్చేసి చాలా మంది మహిళలు, తర్వాత పిల్లలతో పాటు కూడా వచ్చారు. ఎందుకంటే పేమెంట్స్ తీసుకోవడానికి వచ్చి వాళ్ళు అక్కడ చూద్దామని. సో ఉదయం నుంచి వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు, అక్కడ నిండిపోయింది. అప్పుడు ఏమైంది, నమక్కల్ నుంచి బయలుదేరిన తర్వాత విజయ్ యొక్క ఫ్యాన్స్ అక్కడి నుంచి మోటార్ సైకిల్స్ లో అతన్ని ఫాలో అవడం మొదలుపెట్టారు.
మామూలుగా రాజకీయ నాయకుల దాంట్లో ఏమవుతుందంటే, వాళ్ళు వస్తున్నప్పుడు వాళ్ళ కాన్వాయ్ మాత్రమే వస్తుంది. కానీ ఈ సినిమా నటులకు ఏమవుతుందంటే వాళ్ళతో పాటు వాళ్ళ ఫ్యాన్స్ అంతా కూడా ఒక ఫ్రెంజీ మూడ్లో ఉంటారు వాళ్ళు. వాళ్ళందరూ కూడా ఆయనతో పాటు మళ్ళా ప్రయాణం చేస్తూ వస్తుంటారు. అప్పుడు ఏమైందంటే ఈయన వచ్చిన కారవాన్ ఏదైతే ఉందో అది కూడా చాలా పెద్దది. అక్కడ రోడ్ I think sixty ఫీటో ఎంతో అనుకుంటాను. ఈ కారవాన్ వచ్చేసి అది కూడా ఒక పెద్దది. కాబట్టి ఆయన కారవాన్ రాగానే ఏమైందంటే రోడ్డు మీద అప్పటి వరకు ఉన్న ప్రజలందరూ కూడా అటు ఇటు సర్దుకోవడం మొదలుపెట్టారు. దానివల్ల మళ్ళా కూడా అక్కడ ఈ క్రౌడ్లో ఈ విధమైన తొక్కిసలాట అన్నది మొదలైంది. ఆ తర్వాత నేను పేపర్లో చదివిన అంశం ఏంటంటే సుమారుగా ఒక అరగంట అక్కడ పవర్ కట్ కూడా జరిగిందని ఒకటి విన్నాను. ఆ తర్వాత
అవును సార్, అక్కడ ప్రజలు తొక్కిసలాట భాగంగా జనరేటర్ మీద పడ్డారట సార్.
ఆ, అదే చెప్తున్నా. ఎందుకంటే అక్కడ ఈ పవర్ కట్ ఒకటి, తర్వాత ఒక అంబులెన్స్ కూడా ఆ సైడ్లో ఒకటో రెండో అంబులెన్సులు కూడా వెళ్ళాయన్న. దానివల్ల ఏమవుతుంది, మళ్ళా దానికోసం రోడ్డు క్లియర్ చేయడానికి మళ్ళా ప్రజల్లో తొక్కిసలాట మొదలైంది.
అవును sir.
ఆ తరువాత ఏంటంటే వాటర్ బాటిల్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం మొదలుపెట్టారు. జ- జనాలు స్- ఎలాగ ఉంటుందంటే అక్కడ తమిళనాడులో మీరు ఇప్పుడు కూడా చూసుకుంటే చాలా వేడిగా ఉంటుంది. ఉదయం నుంచి వాళ్ళు అక్కడ నిలబడి ఉన్నారు. ఆ తర్వాత ఆ పరిస్థితులలో నీళ్లు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారంటే అవి తీసుకురావడానికి కూడా ప్రజలు వెళ్ళారు. ఆ తర్వాత ఈయన మాట్లాడుతున్న మైక్ సిస్టమ్ కూడా అంత పవర్ఫుల్ గా లేదు. దానివల్ల వెనకాల ఉన్న వాళ్ళకి వినపడడం లేదు. సో అది వినపడడానికి ఆయన దగ్గరగా చూడడానికని మళ్ళా వాళ్ళు కూడా ఇటు రావడం జరిగింది. సో ఇటువంటి అన్ని కారణాల వల్ల ఏమైందంటే తరువాత అక్కడ రెండు చెట్ల మీద కూడా వాళ్ళ ఫ్యాన్స్ అందరు కూడా ఎక్కారట. సాధారణంగా ఇటువంటి సభల్లో ఈ లైట్స్ పెట్టిన వాటికి కానీ, సౌండ్ బాక్సెస్ పెట్టిన ఆ మ- వీటికి కానీ వాళ్ళ మీద ఎక్కుతుంటారు మామూలుగా. సో అప్పుడు ఏమైందంటే ఒక కొమ్మ విరిగిపోయి కొంతమంది ఫ్యాన్స్ మళ్ళీ అక్కడ కింద పడ్డారని విన్నాను. దాంతో ఇవన్నీ ఫ్యాక్టర్స్ కలిసి అక్కడ తొక్కిసలాట మొదలైంది. తొక్కిసలాట మొదలైన తర్వాత జరిగిన సంఘటన తెలుసు. I think సుమారుగా నలభై ఒక్క మంది చనిపోయారనేది ప్రజెంట్ ఇప్పుడున్న టాలీ. సో ఇటువంటి పరిస్థితులలో మరి ఎందుకు జరిగింది, ఏం జరిగింది, మరి పోలీస్ ఎందుకు పర్మిషన్ ఇచ్చారు, ఆ తర్వాత వా- స్థానిక ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వారు వాళ్ళ అభిమానులను కంట్రోల్ చేయలేకపోయారా, ఇవన్నీ కూడా విషయాలు. తర్వాత ఈ సంఘటన జరిగిన తర్వాత విజయ్ వెంటనే మద్రాసుకు వెళ్ళిపోయారు, ఆయన చెన్నైకి వెళ్ళిపోయారు అన్నది ఇంకొక ఇది. తరువాత ప్రతిపక్షాలు చేస్తున్నది ఏంటంటే కావాల్సిగానే రూలింగ్ పార్టీ అన్న వాళ్ళు ఈ విధంగా ఇది జరగాలి అన్న ఒక కాన్స్పిరసీ జరిగింది అక్కడ. తర్వాత విజయ్ గారు మాట్లాడుతూ ఆయన అన్నది ఏంటంటే పోలీసులు లాఠీ చార్జ్ చేశారు అక్కడ అన్నది ఆయన చేస్తున్న ఒక అలిగేషన్. సో ఇవన్నీ కూడా ఆయన అలిగేషన్స్ లో ఒక రకమైన కంప్లైంట్ ఆయన పెట్టడం జరిగింది. తర్వాత అక్కడ రాళ్లు రువ్వారు అని చెప్పేసి, తర్వాత కావాల్సిగానే అక్కడ ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఒక అరగంట సేపు పవర్ లేకుండా చేశారు అన్నది ఆయన చేస్తున్న అలిగేషన్స్. సో ఇవన్నీ తెలుసుకొని ఫైనల్ గా ఎంక్వైరీ జరిగినప్పుడు ఏం జరుగుతుందో అన్నది చూడాలి అన్నది మనం ఆ, గమనించి చూడాల్సిన అంశం కార్తీక్ గారు.
Yes sir, thank you sir, thank you so much sir.